కుంభమేళాలో మనకి వింత సాధువులు చాలామంది కనిపిస్తారు. వాళ్ళు సాధారణంగా ప్రజల మధ్యలోకి రారు. ఇప్పుడు మనకి ఈ థంబ్నెయిల్లో కనిపిస్తున్న ఒక సాధువు, అట్లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అట్లా చేయి పైకెత్తి అట్లా ఉంచేసి వాళ్ళు ఏం సాధిస్తారు, వాళ్ళు చేసే ఆ యోగ ప్రక్రియ ఏమిటి అంటే అది హఠయోగం అనే ఒక కాంటెక్స్ట్ కిందికి వస్తుంది అది. సో హఠయోగం మన భారతదేశంలో ఎన్నో రకాల యోగ పద్ధతులు ఉన్నాయి. అందులో హఠయోగం కూడా ఒక ముఖ్యమైన యోగ పద్ధతి. హఠయోగ ప్రదీపిక అనే ఒకానొక గ్రంథంలో యోగా ఎవరైతే సాధన చేస్తారో వాళ్ళు పాటించవలసినటువంటి ఆరు సూత్రాలు, లేదా యోగా అనే ఒకానొక గది ఓపెన్ అవ్వాలంటే దానికి సంబంధించిన ఆరు కీస్ అని చెప్తారనమాట. ఈరోజు వాటి గురించి ఊరికే సరదాగా చర్చ. ఎందుకంటే మనకు శరీరం ఉంది కాబట్టి అందరూ ఎక్సర్సైజో లేకపోతే యోగానో లేకపోతే ప్రాణాయామమో లేకపోతే పతంజలి ఆసనాలు ఏవో చేస్తారు. అట్లాగే బిక్రమ్ యోగా కావచ్చు, లేకపోతే ఎవ్రీథింగ్, లేకపోతే ఇప్పుడు ఏమంటారు జిమ్నాస్టిక్స్ కావచ్చు. ఏం చేసినా కూడా శరీరాన్ని మాధ్యమంగా చేసుకుని చేయవలసిందే. ధ్యానంలో శరీరానికి ఇంపార్టెన్స్ లేదు, బట్ యోగం అని వచ్చినప్పుడు శరీరం అండ్ మనస్సు యొక్క కలయిక కాబట్టి శరీరం ప్రధానంగా కనిపిస్తుంది. కాబట్టి ఇప్పుడు నేను ఎవ్రీడే యోగా చేస్తాను. కొన్ని సంవత్సరాలుగా రోజు కాసేపైనా యోగా నడుస్తుంటుంది. శరీరం ఉన్నంత వరకు దాన్ని మనం ఒక ఆర్డర్లో పెట్టుకోవడం చాలా అవసరం. కాకపోతే శరీరాన్ని ఉపయోగించి ఎవడైనా ముక్తి పొందాలని ప్రయత్నం చేస్తే, శరీరాన్ని ఉపయోగించి మనసుని పక్కకు జరపాలని ప్రయత్నం చేస్తే దానికి హఠయోగం ఒక మార్గం. ఇది చాలా కాంప్లెక్స్ సబ్జెక్ట్. సో హఠ యోగాలో రెండు పదాలు ఉన్నాయి, టూ సిలబుల్స్. ఒకటి హ, రెండోది ఠ అని. సో హ అంటే సోలార్, అంటే సూర్యశక్తికి సంబంధించి, సూర్యనాడికి సంబంధించింది. ఠ అంటే చంద్రనాడికి సంబంధించింది. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ చేసేటువంటి యోగా హఠయోగా అన్నమాట. సో ఈ హఠయోగా ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు మనసుని పూర్తిగా పక్కకు, మనసును ఉపయోగించుకుంటారు. బట్ రాను రాను మనస్సు ఇంపార్టెంట్ కాదు, శరీరాన్ని ఆధారం చేసుకుని ఎవరైతే ముక్తిని పొందాలనుకుంటున్నారో అట్లాంటి వాళ్ళు పట్టుకోవాల్సిన ఆ సిక్స్ కీస్ ఏమిటి అన్నది ఈరోజు చర్చ. ఊరికే వెరీ సూపర్ఫిషియల్ డిస్కషన్, బట్ ఊరికే తెలుసుకోవడానికి అంతే.
సో హఠయోగానికి సంబంధించిన చాలా గ్రంథాలు రాయబడ్డాయి. గోరఖ్నాథ్ ఒక శతకం రాశాడు హఠయోగాల గురించి. అట్లాగే హఠయోగ ప్రదీపికలో ఒకానొక శ్లోకంలో ఏం రాస్తుందంటే, ఎవరైతే ఈ హఠయోగంని అనుసరించి త్రూ యోగా ద్వారా, త్రూ శరీరం ద్వారా ముక్తి పొందాలనుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా ఈ ఆరు కీస్ని ఓపెన్ చేయాలి. అప్పుడే ఆ లాక్ ఓపెన్ అవుతుంది. మొట్టమొదటి కీ ఏమిటి అంటే ఎంథూజియాజం, అంటే ఉత్సాహం. నువ్వు ఏదైతే చేయాలనుకుంటున్నావో దాని పట్ల నీకు ఒక ఎప్పటికీ ఎడతెగని క్యూరియాసిటీ క్రియేట్ చేసుకోవాలి, ఒక ఉత్సాహాన్ని క్రియేట్ చేసుకోవాలి. అంటే ఇప్పుడు చిన్నపిల్లలు ఎట్లయితే రోజంతా ఒక ఉత్సాహంగా ఉంటారో అటువంటి ఒక ఉత్సాహం, ఒక బబ్లింగ్ ఎనర్జీ. ఎందుకంటే నువ్వు శరీరాన్ని ఆధారం చేసుకొని ఏది చేయాలన్నా కూడా ఉత్సాహం లేకపోతే, నువ్వు అంగీకరించకపోతే, శరీరపరమైన కష్ట నష్టాలను నువ్వు అంగీకరించకపోతే నువ్వు చేయలేవు. హరుకి మురకామి అని ఒక జపనీస్ రైటర్ ఉన్నారు. ఆయన రాసిన పుస్తకం నాకు చాలా ఇష్టం. ఇప్పుడు కోట్స్ ఆఫ్ మిషన్లో కూడా అతన్ని నేను అతని పేరు ప్రస్తావించాను, అతని గురించి కొంత రాశాను. So what I talk about running when I talk about running అనే ఒక పుస్తకంలో అదో అద అతని ఆటోబయోగ్రఫీ. అతను ఒక మారథాన్ రన్నర్. మారథాన్ అంటే తెలుసు కదా, కంటిన్యూస్గా కొన్ని కిలోమీటర్లు పరిగెడతారు. లేకపోతే అందులో డిఫరెంట్ డిఫరెంట్ మారథాన్స్ ఉంటాయి. అంటే ఈత కొట్టి ఆ తర్వాత సైకిల్ దొక్కి ఆ తర్వాత పరిగెత్తి రేస్ పూర్తి చేయడం, లేకపోతే ఈత కొట్టి ఆ తర్వాత పరిగెత్తి రేస్ పూర్తి చేయడం, లేదా సైకిల్ తొక్కి ఆ తర్వాత పరిగెత్తి రేస్ పూర్తి చేయడం, లేదా పరిగెడుతూనే ఒక యాభై కిలోమీటర్లు ఎక్కడ ఆగకుండా పరిగెత్తి రేస్ పూర్తి చేయడం, ఇట్లాంటివి. సో ఇదంతా ఒక తరహా హఠయోగం కిందకే వస్తుంది. సో హఠం అంటే ఇంకొక అర్థం మొండి పట్టను కూడా. సో ఒక స్పష్టమైన మనోనిశ్చయం, ఆ తర్వాత శరీరం ఎంత ఇబ్బంది పడ్డా కూడా మనసు వద్దంటది, అయినా సరే మనసును పక్కకు జరుపుతారు. సో అతను అందులో ఒక మాట చెప్తాడు, you cannot run a marathon half heartedly అంటాడు. అంటే నువ్వు సగం సగం హృదయంతో నువ్వు ఒక మారథాన్ని పరిగెత్తలేవు. పరిగెడుతున్నప్పుడు శరీరం వద్దంటది, అలసిపోతుంది, దానికి నొప్పులు వస్తాయి, క్రాంక్స్ ఏర్పడతాయి, ఆ నరాల్లో పట్ట బ్లడ్ ఫ్లక్చుయేషన్లో తేడాలు వస్తాయి. అయినప్పటికీ నువ్వు ఎప్పుడైతే కొనసాగిస్తావో అప్పుడు శరీరం మెల్లగా సర్దుకుంటుంది. సో మనస్సు ఎన్నోసార్లు ఇంటర్ఫీర్ అవుతుంది, వద్దు వద్దు అంటది, బట్ స్టిల్ నువ్వు కొనసాగించాలి. సో హఠయోగం అంటే ఏది ఏమైనా సరే శరీరాన్ని ఆధారం చేసుకుని చేస్తున్న యోగ ప్రక్రియను కొనసాగించడం. ఇప్పుడు ఈ కుంభమేళలో మనకు కనిపించే వాళ్ళు చేతి పైకి లేపి ఉంచుతారు. నిజంగా చేయి పైకి లేపి ఉంచితే ఇనిషియల్గా విపరీతంగా శరీరం నొప్పికి గురవుతుంది. రాను రాను మన మనస్సు ఎటెటో వద్దంటది, ఇక చాలంటది, ఎక్కడో చోట బ్రేక్ అయిపోతాడు మనిషి, దింపేద్దాం అనుకుంటాడు. బట్ ఏది ఏమైనా సరే ఆ చెయ్యిని మాత్రం దింపరు. తద్వారా మెల్లమెల్లగా మనస్సు అడ్డుపడకుండా సహాయం చేయడానికి తను తను ప్రిపేర్ చేసుకుంటుంది. అక్కడ హఠయోగం యొక్క లాక్ ఓపెన్ అవుతుంది. సో ఫస్ట్ లాక్ ఏమిటంటే ఎంథూజియాజం. రెండవది పర్సెవరెన్స్. సో పర్సెవరెన్స్ అంటే ఒక పట్టుదల. హఠయోగం అంటే నేను చెప్పినా కదా, నువ్వు ఒక పట్టిన పట్టు విడవకుండా దాని మీదే ఉండడం. ఇప్పుడు ఉదాహరణకి ఎవడన్నా ఐఏఎస్ ఏదేమైనా వాడు కలెక్టర్ అవ్వాలనుకుంటున్నాడు, అది కూడా ఒక రకమైన హఠయోగమే, కానీ అందులో శరీరం లేదు, మనసుకు సంబంధించింది. ఇప్పుడు ఒక చిన్న పిల్లవాడు ఏదేమైనా ఈరోజు వాళ్ళ ఫాదర్తో సినిమాకి వెళ్ళాలనుకున్నాడు, ఏడుస్తున్నాడు, గొడవ చేస్తున్నాడు, అది కూడా ఒక రకమైన హఠయోగం. అంటే పట్టుదల ద్వారా నీవు కావలసింది సాధించుకోవడం. మూడవది డిస్క్రిమినేషన్. మామూలుగా డిస్క్రిమినేషన్ అంటే వివేకం అనే అర్థం కూడా ఉంది, వివక్ష అనే కూడా అర్థం ఉంది. సో ఇక్కడ మనం వివేకం అనే అర్థాన్ని తీసుకోవాలి. వివేకం అంటే ఏమి లేదు, ఏది నీకు బెస్టో దాన్ని పట్టుకొని మిగతా అన్నిటినీ పక్కకు జరపడం. సో ఇప్పుడు నువ్వు ఏదైతే సాధన చేస్తున్నావో దానికి ఉపయోగపడే అంశాలను నీ జీవితంలోకి ఆహ్వానించు, మిగతా వాటిని పక్కకు జరుపు. నాలుగవది అత్యంత ముఖ్యమైనది అన్షేకబుల్ ఫెయిత్. అంటే ఏదైతే చేస్తున్నావో దాని నుంచి పక్కకు జరగకుండా అక్కడే నిలబడేటువంటి ఒకానొక మనోదశ. ఐదవది కరేజ్, ధైర్యం. చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి, కొంచెం ధైర్యం కావాలి. అన్నిటికంటే ముఖ్యమైనది హఠయోగ ప్రదీపికలో చెప్పబడ్డది ఏంటంటే avoiding the company of common people. అంటే ఎవరైతే నీ సాధనకి అడ్డొస్తారో, ఎవరైతే నీ సాధన నీరుగార్చే మాటలు మాట్లాడతారో అట్లాంటి వ్యక్తులందరినీ నీ జీవితం నుంచి పక్కకు జరిపేయాలి. సో ఇది ఒక తరహా సన్యాసానికి కిందకు వచ్చేస్తుంది అనమాట. సో ఈ ఆరు అంటే అంతులేని ఉత్సాహాన్ని నిరంతరం కలిగి ఉండడం, ఒక స్పష్టమైన పట్టుదల కలిగి ఉండడం, ఆ తర్వాత ఒక వివేకం, ఏది నీకు అవసరం ఏది నీకు అవసరం లేదు అని గుర్తించి ఆహారం కావచ్చు, లేకపోతే ఎక్కడ ఉండాలి ఎక్కడ ఉండకూడదు ఇట్లాంటివన్నీ. ఆ తర్వాత చెక్కు చెదరని విశ్వాసం ఉండాలి, ఖచ్చితంగా నీకు రిజల్ట్ వస్తుంది అని నువ్వు నమ్మాలి. తర్వాత ధైర్యం, ఎన్నో కష్టాలు వస్తాయి శారీరక పరంగా, మానసికంగా, సామాజిక పరంగా, వాటన్నిటిని ఎదుర్కోవాలి. అట్లాగే ఎవరెవరైతే నీ యొక్క సాధనకు అడ్డొస్తున్నారో అట్లాంటి మనుషులందరినీ పక్కకు జరపాలి. ఈ ఆరు కీస్ పట్టుకున్నప్పుడే అది నీ జీవితంలో సాధ్యమవుతుంది. ఇప్పుడు హఠయోగం తన ధ్యానానికి సంబంధించిన చిన్న వ్యత్యాసం. సో పూర్వీకులు మనస్సుని నిలబెట్టాలి అంటే శరీరాన్ని ఆధారం చేసుకొని శరీరాన్ని చాలా కష్టపెడితే తప్ప మనసు నిలబడదు అని అనుకున్న సమాజం ఒకటి ఉన్నది. అక్కడ పుట్టాయి ఇవన్నీ కూడా.
కానీ రాను రాను బుద్ధుడి వరకు వచ్చిన తర్వాత తెలిసింది, అసలు మనసు నిలబెట్టాలంటే శరీరాన్ని ఎక్కువ కష్టపెట్టక్కర్లేదు, శరీరం నిర్దోషి అని తెలుసుకున్నారు. అందుకని ఈ హఠయోగం అట్లాంటివన్నీ కూడా ఆ ఎర్లీ ఎర్లీ హ్యూమన్ ప్రాక్టీసెస్ అవన్నీ ఒక ప్రిమిటివ్ అండర్స్టాండింగ్ అబౌట్ యోగా అక్కడి నుంచి వచ్చింది. సో ఇప్పటికీ మన కాంటెంపరీ సమాజంలో చాలామంది తిరుగుతున్నప్పటికీ few people have that kind of mind set. అందుకని అట్లాంటి వాళ్ళకి అవి నచ్చుతాయి. ఇప్పుడు మనకి థంబ్నెయిల్లో కనిపిస్తున్న ఎవరైతే సాధువు ఉన్నారో అట్లా మనకి సమాజంలో అత్యంత అరుదుగా కనిపిస్తారు. ఎందుకంటే అట్లా నిర్ణయం ఎవరు తీసుకుంటారు? ఇప్పుడు కొందరు ఉన్నారు, ఏదేమైనా ఒక కాలు మీదే వాళ్ళు నిలబడతారు, ఇంకొక కాలు నేలకు ఆనించరు. ఒక్కసారి ఆలోచించు, జీవితకాలం అట్లా ఉండాలంటే ఎంత కష్టం. ఇంకొందరు ఉంటారు, వాళ్ళు ఎప్పుడు కూర్చోరు, వాళ్ళు ఎప్పుడు నిలబడే ఉండాలని నిర్ణయం తీసుకున్నారు, అంత హఠం అన్నమాట. సో అట్లా ఒక నిర్ణయం తీసుకొని ఒక గురువు సహాయంతో ఏది ఏమైనా దాని మీద నిలబడ్డం, ఆ తర్వాత వాళ్ళకున్న ఆ చంద్ర సూర్య నాడులని బ్యాలెన్స్ ఆటోమేటిక్గా చేయడానికి మెల్లమెల్లగా బ్యాలెన్స్ అవుతాయి. ఎట్లయితే ఒక నార్మల్ మైండ్ ఎలాగైతే ఒక సహజంగా ఫంక్షన్ అవుతుందో, ఈ హఠయోగం తర్వాత చివరి స్థితిలో మైండ్ మళ్ళీ నార్మల్గానే ఫంక్షన్ అవుతుంది. కొందరు ఏదేమైనా నిద్రపోవద్దని నిర్ణయం తీసుకుంటారు, ఇది కూడా ఒక రకమైన హఠయోగమే. కొందరు భోజనం చేయొద్దని నిర్ణయం తీసుకుంటారు, ఇది ఒక రకమైన హఠయోగమే. కొందరు భో నీళ్లు తాగను జీవితకాలం అని నిర్ణయం తీసుకుంటారు. రీసెంట్గా ఎక్కడ చదివాను, ఓన్లీ కొబ్బరి నీళ్ళ మీద బతుకుతానని నిర్ణయం తీసుకున్నాడు. ప్రపంచంలో వేవేల ఆహార పదార్థాలు ఉంది. అంటే పర్సివరెన్స్, పట్టుదల, ఏదేమైనా నేను అది తీసుకుని నాకు అవసరం లేదు. రేపొద్దున మనం ప్రహ్లాద్ జాని గురించి మాట్లాడుకుందాం. అతను ఆహారమే తీసుకోలేదు కొన్ని సంవత్సరాలు. అతని మీద చాలా అద్భుతమైన ప్రయోగాలు జరిగాయి. వీలైతే మధ్యాహ్నము సాయంత్రము రీసెంట్గానే మరణించాడు. ఆయన కూడా ఒక పెద్ద యోగిగా పూజింపబడ్డాడు. ఆయన చేసిందల్లా హఠయోగమే. ఇనిషియల్ డేస్లో కష్టంగా ఉంటుంది, ఒక్కసారి బాడీ ట్యూన్ అయిపోయిన తర్వాత ఏ కష్టం ఉండదు. ఇప్పుడు ఈ థంబ్నెయిల్లో కనిపిస్తున్న ఎవరైతే సాధువు ఉన్నారో ఆ చెయ్యి పైకి లేపిన ఇనిషియల్ డేస్లో ప్రాబ్లం ఉంటుంది. ఎందుకంటే రక్త ప్రసరణ విషయంలో ప్రాబ్లమ్స్ వస్తాయి, నరాలు లాగుతాయి, బోన్స్ పెయిన్ వస్తుంది, ఇట్లాంటివన్నీ జరుగుతాయి. ఓవరాల్గా బాడీ అంతా డిస్బ్యాలెన్స్ అవుతుంది. కానీ ఎప్పుడైతే అతను అలాగే ఉంచుతాడో మెల్లగా శరీరం ఒక నిర్ణయం తీసుకుంటుంది. ఓకే, ఇతను నిర్ణయించుకున్నాడు కాబట్టి ఇక వేరే విధంగా శరీర నిర్మాణాన్ని, మెటబాలిజాన్ని డెవలప్ చేసుకోవాలని ప్రకృతి నిర్ణయం చేసుకుని అక్కడి నుంచి మెల్లగా ఆ చేయి సపరేట్ అయిపోతుంది బాడీ నుంచి. రాను రాను రక్త ప్రసరణ ఉండదు. ఆ చెయ్యి జస్ట్ ఒక ఎముక ముక్క అట్లా గాల్లో నిలబడ్డట్టు, ఒక కట్టె ముక్క నిలబడి నిలబడుతుంది అంతే.
ఆ విధంగా వాళ్ళ మనసు పక్కకు జరగకుండా అట్లా ఒక దాంతో లయమైంది. సో ఇప్పుడున్న సమాజంలో హఠయోగం అనేది యాక్చువల్గా అక్కర్లేదు. కానీ కొందరు ప్రత్యేకమైన మనసు ఉన్న వాళ్ళు, కొందరు ఏదేమైనా కష్టపడితేనే మనసు నిలబడుతుంది, కష్టపడితేనే మోక్షము, లేకపోతే శరీర మాధ్యమంగా మోక్షాన్ని ఎవరైతే అనుభవించాలనుకుంటున్నారో, శరీరాన్ని ఎవరైతే జయించాలనుకుంటున్నారో అట్లాంటి వాళ్ళంతా హఠయోగం సాధన చేస్తారు. సో ఇక్కడి నుంచే మీ అందరి లో ఉన్న ప్రశాంతతకి శిరస్సు ఉంచి నమస్కారం చేస్తున్నారు ఈ సరస్సు వయసు.